నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
బాన్సువాడ పట్టణం రెడ్డి సంఘం ఫంక్షన్ హాల్లో జరిగిన బాన్సువాడ, బీర్కూర్, నసుర్లాబాద్ మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుల పురస్కారాలు 2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రివర్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజ్ పాల్గొన్నారు. మూడు మండలాల ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నాయకుడై పుట్టాలి, మళ్ళీ మన నాయకుడై పుట్టాలి. హై! సూడా సక్కని వాడు, సుక్కల్లో చంద్రుడు, వ్యవసాయ మంత్రిగా రైతులకు సేవలు చేసి, వ్యవసాయ మంత్రిగా రైతులకు సేవలు చేసి, ఎనలేని సేవలు చేసి ఓ నన్నో, ఓ, హోయ్. రైతు బాంధవ్యుడు అయినాడు, రైతు బాంధవ్యుడు అయినాడు. హోయ్.
ఫలము చేకూర్చెదవు. ఎంత చల్లని దానవే నీవు మంజీరా, ఎంత తీయని దానవే. ఆనాడు కుతుబు సుల్తాను నిలిపిన పురము భాగ్యనగరములో.
పరులు, కారుణ్యమూర్తి, రైతు బిడ్డ, పేదల పాలిటి పెన్నిధి, సద్గుణాల పోగు సవ్యసాచి శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి సమర్పించు పద్య సుమమాల.
బాష్పధారవే నీవు మంజీరా. ఎవ్వరు అడ్డొచ్చి ఏడు పాయలుగా చీల్చి రవ్వల వీణపై రాగమెత్తిరి నిన్ను. ఏమన్నదే నిన్ను ఏడుపాయల దుర్గ, ఏడుపాయల దుర్గ, ఏమన్నదే నిన్ను.
ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాన్ని అందుకోవడానికి విచ్చేసిన గురువులకు, అలాగే
ఈరోజు గురు పూర్వోత్సవం సందర్భంగా మూడు మండలాల ఉపాధ్యాయులు మరియు ఈ కార్యక్రమం చేపట్టినటువంటి ఎంఈఓ గారికి మరి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మాజీ మంత్రి, మాజీ స్పీకర్, ప్రస్తుతం బాన్సువాడ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే పెద్దలు పూజ్యులు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, మరియు ఈ వేదికపై ఉన్నటువంటి అంజిరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, బాలయ్య గారికి, చాలా మంది అందరి పేర్లు చెప్తే చాలా లేట్ అయితే కాబట్టి ముఖ్యంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, మరి చాలా మంది స్టూడెంట్స్ కూడా వచ్చిండ్రు. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి వచ్చినాక మొట్టమొదలు ఉపాధ్యాయులే మూల స్తంభాలని పిలిచి మరి సన్మానించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి చూసినాం, మొట్టమొదటిగా స్కూల్ స్టార్ట్ అయితే అంటే స్కూళ్ళలో ఏం కావాలా, మౌలిక సదుపాయాలు ఏమేం కావాలని గ్రహించి ఎవరు అడిగినా అడగకుండా మరి వాళ్ళకు వాటర్ లేవేమో చూడండి, మరి డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా చూడండి, అక్కడ ఏదైనా రిపేర్ ఉంటే పెట్టించి మరి ప్రతి మరి అన్ని కాన్స్టిట్యున్సీకు ఒక 4-5 కోట్లు ఇచ్చి రిపేర్ చేపించినటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. మరి ఈ రోజు చూస్తున్నాం, మరి ఏ అవసరం వచ్చినా డైనమిక్ ముఖ్యమంత్రి అంటే మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సీనన్న గారు మరి చూసినాం, మరి డైనమిక్ ముఖ్యమంత్రి వచ్చిండ్రు, మనం అందరం కలిసి పని చేద్దామని ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞత తెలుపుతూ, ఎందుకంటే మరి ఇప్పుడు రావాల్సింది ఏంటంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మేము ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం తప్ప మా స్వార్థం, మాకెక్కడా స్వార్థం లేదు. మేము ఎప్పుడు కూడా మేము అభివృద్ధి గురించే మాట్లాడుతూ వచ్చినాం. తనైనా నేనైనా ప్రజల గురించే మాట్లాడుకుంటూ ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఇక్కడ ఏదైనా అవసరం వచ్చిన రోజు తనకు పోరాటం చేసినటువంటి నేనే మొట్టమొదటి వ్యక్తిని నేనే. కాబట్టి మేము ఇద్దరం కలిసినామంటే ఈ కాన్స్టిట్యున్సీని మీ స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్స్ కానీ ఎక్కడ ఏ అవసరం వచ్చినా ముఖ్యమంత్రి దగ్గర పోయి నేరుగా మరి మేము ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ చేసే అవకాశాలు మాకు కుదిరింది. కాబట్టి మేము ఇప్పుడు చూస్తున్నాం.
ఎస్ఆర్ఎంకే డిగ్రీ కళాశాలలో చదివినటువంటి వారి ఎంతమంది తెలియజేయండి. ఎస్ఆర్ఎంకే డిగ్రీ కళాశాల చదివినటువంటి వారు ఉపాధ్యాయులైనా ఉపాధ్యాయులైనా కూర్చోండి.
ఎన్నో రోడ్లు వేయగలుగుతాం, ఎన్నో స్కీములు తేగలుగుతాం, కానీ ఈ సమాజంలో అత్యంత విలువైనటువంటి విద్య అందించేటువంటి కళాశాలలే అవే నిజమైనటువంటి విద్యా సంస్థలు. గొప్ప ఆస్తి పాఠశాల అయినా కళాశాల అయినా ఈరోజు దేశం ప్రపంచం పరిగెత్తుతా ఉంది. మీ ఆధీనంలో మీ చేతిలో పెరిగినటువంటి చిన్న పిల్లలు, ఆ వేసినటువంటి విద్యార్థులు క్రమక్రమంగా పెరిగి పెరిగి విద్యావంతులై ఈనాడు అత్యున్నతమైనటువంటి స్థాయిలో దేశానికి ప్రపంచానికి దిక్సూచిగా మారుతున్నారంటే దాని వెనకాలన్నటువంటి ప్రత్యేకత వారి విద్య నేర్పించినటువంటి ఉపాధ్యాయుల శ్రమ మాత్రమే ఉందని ఈ సందర్భంలో చెప్పక తప్పదు. అందుకే ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. మొన్న 5వ తేదీ నాడు జరుపుకుందాం అనుకుంటే వర్షాలు పడుతున్నాయి, ప్రయాణం చేయడం ఇబ్బందులు చేయమని ఈ తేదీని మార్చుకున్నాం. అనుకోకుండా ఈరోజు కాలేజీ రాధాకృష్ణ బర్త్డే కూడా వచ్చింది, రెండు కలిసి వచ్చినాయి. నేను కూడా చదువుకున్నటువంటి వ్యక్తినే. మేము చేసే ప్రతి పని సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని మాకు మనసులో వచ్చింది, తెచ్చింది ఎవరంటే మా ఉపాధ్యాయులు.